హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జూన్ నెలకి సంబంధించిన పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ జూన్ నెలకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది 100% మీకు రావాలంటే ఏం చేయాలి, అలాగే డీబీటీ పద్ధతి ద్వారా అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది అందరికీ 100% పేమెంట్ అయితే పడుతుంది. ఎవరికైతే ఇంటి వద్దకి పంపిణీ చేసే పెన్షన్ ఉన్నారో అటువంటి వారందరికీ 98% వరకు, అంటే చాలా మందికి పెన్షన్ అమౌంట్ అనేది వరకు అయితే తీసుకోవడం లేదు. దీనికి సంబంధించి నేను చెప్పిన యొక్క చిన్న ట్రిక్ కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే మీరు ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అనేది చేయాల్సిన అవసరం లేకుండా మీకు బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది వస్తుంది. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది వద్దు, చేతికి పేమెంట్ కావాలనుకున్నా కూడా మీరు పేమెంట్ మీరైతే చేతికి అయితే తీసుకోవచ్చు. ఈ యొక్క వీడియోకి సంబంధించిన పూర్తి సమాచారం తప్పనిసరిగా చివరి వరకు చూడండి. అప్పుడే దీనికి సంబంధించి మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు ఎప్పటికప్పుడు కావాలనుకున్నట్లయితే వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ జూన్ నెలకి సంబంధించిన పెన్షన్ల పంపిణీ కన్నా ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇది మే నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ. ఇక్కడ మే నెలకు సంబంధించి అన్ని రకాల పెన్షన్లు కనుక చూసుకున్నట్లయితే అంటే బ్యాంక్ అకౌంట్ కు వేసిన పెన్షన్లు, అలాగే ఇంటి వద్దకి పంపిణీ చేసిన పెన్షన్లు దాదాపుగా ఇక్కడ చూసుకున్నట్లయితే 99% సంబంధించిన పేమెంట్లు అనేది అందరికైతే వేయడం జరిగింది. అంటే ఏ జిల్లాలో 100% పేమెంట్ అనేది ఎవరికైతే పంపిణీ అనేది కాలేదు. దాదాపుగా ఇక్కడ చూసుకున్నట్లయితే 99.7% నుంచి 99.4% వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే జరగడం జరిగింది. అంటే ఇందులో చూసుకున్నట్లయితే పెన్షన్ పంపిణీ అనేది ఏ జిల్లాలో 100% అనేది కాలేదు. ఒకవేళ నేను చెప్పే ఈ యొక్క ట్రిక్ లో మీకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొంతమంది అయితే అడుగుతున్నారు, నేను ఈ నెలలో ఈ యొక్క పెన్షన్ అనేది తీసుకోవాలనుకున్నట్లయితే నా యొక్క బ్యాంక్ అకౌంట్ వద్దు, నేను చేతికి తీసుకోవాలని కొంతమంది అయితే అడుగుతుండగా, మరి కొంతమందికి నాకు చేతికే వద్దు బ్యాంక్ అకౌంట్ కి కావాలని కొంతమంది అయితే అడగడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే డీబీటీ మీద నేను క్లిక్ చేస్తున్నాను. డీబీటీ అంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండి మాకు చేతికి పేమెంట్ అనేది వద్దు, బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ కావాలనుకున్న వారందరికీ సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్నికల కమిషనర్ ఇచ్చిన ఆదేశాల మేరకు డీబీటీ పేమెంట్లన్నీ 100% అయింది. అంటే ఇక్కడ ఎంతమంది పేమెంట్ కి సంబంధించిన లిస్ట్ లో పేర్లు అనేది ఉన్నాయో అందరికీ డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అయితే వేయడం జరిగింది. ఇలా బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది వేయడం వల్ల ఏమైందంటే అందరికీ 100% పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది కావడం జరిగింది. ఇది కొంతమందికి ప్లస్ అనేది అవడం జరిగింది. అంటే ప్రస్తుతం వారు ఇంటి వద్ద లేకపోయినా కూడా బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది పడడం జరిగింది కాబట్టి వారు ఎక్కడున్నా ఈ యొక్క పేమెంట్ అనేది తీసుకోవచ్చు. అంటే మనం ఆంధ్రప్రదేశ్ లో లేకపోయినా కూడా ఈ యొక్క డీబీటీ పద్ధతి ద్వారా మనం పేమెంట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ డోర్ టు డోర్ పేమెంట్ కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ జిల్లాలో కూడా 100% పేమెంట్ అయితే కాలేదు. అంటే 98% కన్నా తక్కువగానే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే పంపిణీ కావడం జరిగింది. మనకు డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ వేసినట్లయితే చాలా మందికి సక్సెస్ అనేది అయింది. మరి కొంతమందికి సక్సెస్ అనేది కాకపోయినా ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది కొంతమందికి అయితే పంపిణీ చేయడం జరిగింది. అయితే ఒకవేళ మీరు ఈ యొక్క జూన్ నెలకి సంబంధించిన పెన్షన్ల పంపిణీ చేసే సమయానికి మీరు ఇంటి వద్దే కనుక లేకపోయినట్లయితే, అంటే ఎవరైతే డోర్ టు డోర్ పెన్షన్లకు సంబంధించి ఇంటి వద్దే మీరు జూన్ నెలకు సంబంధించి అంటే వచ్చే నెలలో మీరు అందుబాటులో కనుక లేకపోయినట్లయితే అటువంటి వారందరూ ముందుగానే మీ గ్రామాలగే వార్డు సచివాలయంలో కానీ లేదా ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి మీరు జూన్ నెలకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది డోర్ టు డోర్ వద్దు, మాకు డీబీటీ పద్ధతి ద్వారా బ్యాంక్ అకౌంట్ కు వేయమని వారిని రిక్వెస్ట్ కనుక చేసుకున్నట్లయితే మీకు బ్యాంక్ అకౌంట్ కి డైరెక్ట్ గా పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. డోర్ టు డోర్ పేమెంట్ ఎవరికి ఇస్తున్నారంటే మంచానికి పరిమితమైన వారు, బ్యాంక్ అకౌంట్ లేని వారు, అలాగే డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది వేసిన తర్వాత ఎవరికైతే ఫెయిల్ అనేది అయిందో వారికి సంబంధించి ఇంటి వద్దకే వచ్చి యొక్క పెన్షన్ల పంపిణీ అనేది అయితే చేస్తున్నారు. ఇంటి వద్దకి పంపిణీ చేసే సమయంలో చాలా మంది ఇంటి వద్ద లేకపోవడం, వేరొక ప్రాంతాల్లో ఉండడం, ఇటువంటి కారణాల కారణంగా చాలా మందికి 100% యొక్క పేమెంట్ అనేది వారికి అయితే అందజేయలేదు. దీనికి సంబంధించి ఎవరైనా సరే ఈ యొక్క ఇంటి వద్ద కనుక వచ్చే నెలలో లేకపోయినట్లయితే అటువంటి వారిని రిక్వెస్ట్ చేసుకొని మీరు బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది వేయాలని రిక్వెస్ట్ పెట్టుకున్నట్లయితే మీకు డైరెక్ట్ గా పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్ కి అయితే వేయడం జరుగుతుంది. ఇది ఒక అప్డేట్. మరొక అప్డేట్ అంటే కొంతమంది మాకు గత నెల పేమెంట్ అనేది డోర్ టు డోర్ పెన్షన్ కి మీకు సంబంధించి ఇంటి వద్ద లేని కారణంగా మేము పెన్షన్ అనేది తీసుకోలేకపోయాము, మాకు 2 నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది 6,000 ఇస్తారని కొంతమంది అయితే అడిగారు. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఏ నెలలో తీసుకోవాల్సిన పెన్షన్ మీరు ఆ నెలలోనే తీసుకోవాల్సి ఉంటుంది. పక్క నెలలో తీసుకోవాలనుకున్నట్లయితే ముందు నెలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది క్యాన్సిల్ అనేది అవ్వడం జరుగుతుంది. ఏ నెలలో రిలీజ్ చేసిన పెన్షన్ మీరైతే ఆ నెలలో తీసుకోవాలి కాబట్టి మీకు వచ్చే నెలలో ఒక నెలకు సంబంధించిన పెన్షన్ మీకైతే రావడం జరుగుతుంది. మరొక అప్డేట్ ఏమిటంటే గత నెల అంటే ఇక్కడ మే నెలకు సంబంధించిన పెన్షన్ లో చాలా మందికి సంబంధించి పెన్షన్ అనేది తీసుకున్న తర్వాత ఎవరైనా సరే ఈ యొక్క నెల రోజుల లోపల చనిపోయి ఉంటారో వారందరికీ సంబంధించిన పెన్షన్ కార్డు అనేది తొలగించాలని ప్రస్తుతం తాజాగా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రానున్న 10 రోజుల పాటు గత నెలలో తీసుకున్న పెన్షన్దారులు ఎవరైనా సరే మరణించి ఉన్నట్లయితే వారి యొక్క పేరు అనేది తొలగించి వారికి వెంటనే పెన్షన్ అమౌంట్ అనేది రిలీజ్ అనేది కాకుండా నిలిపేయాలని ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీకి సంబంధించిన తాజా అప్డేట్. ఎవరైనా సరే మీరు వచ్చే నెలలో పెన్షన్ అనేది డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ కి కావాలనుకున్నా లేదా డైరెక్ట్ గా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ అనేది చేయాలని కోరుకున్నా కూడా మీకు ఆ తరహాలో పెన్షన్ పంపిణీ చేసేదానికి అవకాశం అయితే ఉంది. ఒకసారి మీరైతే మీ గ్రామ అలాగే వార్డు సచివాలయాలు ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే మరికొంతమంది కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు, పెన్షన్ అమౌంట్ అనేది ఎప్పుడు ఇస్తారని కొంతమంది అయితే అడగడం జరిగింది. దీనికి సంబంధించి కూడా నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకు ప్రతి సంవత్సరం 2 విడతలుగా ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది మనకైతే శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరంలో ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్తగా పెన్షన్ కార్డు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. ప్రతి జూన్ నెలలో కొత్తగా పెన్షన్లకు సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చిన వారందరికీ సంబంధించి అంటే దాదాపుగా ఈ యొక్క మే నెల నుంచి రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. జూన్ నెల మొత్తానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత జూలై 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్దారులకు సంబంధించిన కార్డులు అనేది పంపిణీ చేసి జూలై 1వ తేదీ నుంచి లబ్ధిదారులకు పెన్షన్ అమౌంట్ అయితే జారీ చేయడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఎన్నికల కారణంగా ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతానికైతే చేయడం లేదు. మనకు జూన్ 4వ తేదీ తర్వాత ఎలక్షన్ కి సంబంధించిన కౌంటింగ్ అనేది పూర్తి అయిన తర్వాత మరొక 10 రోజుల లోపల కొత్త ప్రభుత్వం కానీ లేదా పాత ప్రభుత్వం దీనికి సంబంధించి వచ్చిన తర్వాత మరొకసారి కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. పాత పెన్షన్ అయితే ఎటువంటివి అయితే టచ్ చేయరు. ఒకవేళ పాత పెన్షన్ దారులు ఎవరైనా సరే ఇనెలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే ఆ పెన్షన్ అనేది అయితే తొలగించడం జరుగుతుంది. గడిచిన 6 నెలల్లో ఎవరికైనా సరే పెన్షన్ దారులకు సంబంధించి ఎలిజిబిలిటీ కనుక వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే వారందరికీ సంబంధించి ఎలిజిబిలిటీ కనుక వచ్చినట్లయితే జూన్ నెల మొత్తానికి సంబంధించి వెరిఫికేషన్ అలాగే వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది పూర్తి చేసిన తర్వాత జూలై 1వ తేదీ నుంచి కొత్త పెన్షన్ కార్డులు అందజేసి వారికి కొత్తగా పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. అయితే కొంతమంది పెన్షన్ అమౌంట్ అనేది పెంచింది ఎప్పుడు ఇస్తారని కొంతమంది అయితే అడుగుతున్నారు. మనకు తాజాగా ఉన్న అప్డేట్ ప్రకారం మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే మాత్రం అంటే రానున్న 3 సంవత్సరాల పాటు ఎటువంటి పెన్షన్ అమౌంట్ అయితే మనకైతే పెన్షన్ పెంచడానికి అవకాశం అయితే లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు విడతలుగా 250 250 రూపాయలు అనేది పెంచి 3500 మాత్రమే అందజేస్తాము. అది కూడా 2028, 2029 సంవత్సరాల్లో అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో కనుక వచ్చినట్లయితే జూలై 1వ తేదీన ఒక నెలకి సంబంధించి టోటల్ గా 7,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఏప్రిల్ నెల నుంచి 4,000 రూపాయలు పెంచినట్లు దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మేనిఫెస్టో అయితే ప్రకటించారు. కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకి సంబంధించిన 1000 రూపాయలు, 1000 రూపాయలు, 1000 రూపాయలు ఇలాగ టోటల్ గా 3000 రూపాయలు. అలాగే అధికారంలోకి వచ్చిన వెంటనే 4000 రూపాయల పెన్షన్ అందజేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి 3000 ప్లస్ 4000 టోటల్ గా 7000 రూపాయలు అనేది జూలై 1వ తేదీన మీకైతే అందజేయడం జరుగుతుంది. ఆ తర్వాత నుంచి ప్రతి నెల 4000 రూపాయల పెన్షన్ అనేది మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే పెంచిన పెన్షన్ 4000 రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే మాత్రం యథావిధిగా 3000 రూపాయల పెన్షన్ మీకైతే రానున్న 3 సంవత్సరాల పాటు 3000 రూపాయల పెన్షన్ మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి తాజాగా ఉన్న పెన్షన్లకు సంబంధించిన అప్డేట్. ప్రస్తుతానికి ఈ యొక్క కొత్త పెన్షన్దారులకు సంబంధించి ఎటువంటి రిజిస్ట్రేషన్ అయితే ప్రస్తుతానికి అయితే చేయట్లేదు. వచ్చే నెల 10వ తేదీ తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా అప్డేట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పెన్షన్లకు సంబంధించి ఏదైనా సరే సమస్యలు ఉన్నట్లయితే ఈ వీడియో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.